అందరికీ నమస్కారము. Proddatur స్పెషల్కి స్వాగతం సుస్వాగతం. Sivaratri పర్వదినం సందర్భంగా మేము కన్యతీర్థంలో కోలాట ప్రదర్శన ఇవ్వడం జరిగిందండి. ఈ సందర్భంగా మేము అక్కడికి కన్యతీర్థానికి అందరం చేరుకున్నాము. మేము అలాగే కల్లూరు పిల్లలు అందరం కలిసి అక్కడ ప్రదర్శన ఇవ్వడం జరిగింది. లాస్ట్ వీడియోస్లో నేను కల్లూరు పిల్లలకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చెప్పాను కదా, ఆ పిల్లలే అండి. మేమందరం ఒక టీం అనమాట. ఇక్కడ మేము కన్యతీర్థానికి అయితే చేరుకున్నాము. చేరుకున్న తర్వాత రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. రూమ్స్ ఇవ్వంగానే పిల్లలు మేమందరం కలిసి ఒక పాటకైతే ప్రాక్టీస్ చేసాము. నేను ఇప్పుడు జాయిన్ అయ్యి 4-5 ఇయర్స్ అవుతుంది నియర్లీ కోలాటంలో. సో అప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాను ఐగిరి నందిని సాంగ్ అయితే ఖచ్చితంగా నేను చేయాలని చెప్పి. సో ఇన్ని రోజులకి ఇన్ని ఏండ్లకి నాకు ఆ కోరిక అనేది నెరవేరింది. ఐగిరి నందిని సాంగ్లో అలా కల్లూరు పిల్లలు అలాగే మేము కూడా సగం సగం చేసాము. చాలా బాగా వచ్చింది సాంగ్ కూడాను. సో ఇక్కడైతే ప్రాక్టీస్ చేస్తున్నారు కదా పిల్లలు అందరూ ఫస్ట్, తర్వాత మేము చేసాము. ఆ తర్వాత మేము అక్కడికైతే కన్యతీర్థంలో ఎక్కడ చూసినా ఆ రోజు భోజనాలు అందరూ పెడుతూ ఉంటారు కదా. సో మాకు పాయసం అందరికీ ఇష్టం అని చెప్పి మేము పాయసం తాగడానికని వెళ్ళాము. పాయసం అయితే చాలా బాగుందండి. అలాగే కలర్ రైసు, కూర్మా, పుల్లగూర, అన్నం, పప్పు, రసం అన్నీ కూడా పెట్టారు. ఎవరికి కావాల్సినది వాళ్ళు తిన్నారనమాట. ఇలా తినేసి మేమైతే ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా జరుపుకున్నాము. ఈసారి ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ మిస్ అవుతాయేమో అనుకున్నాము, కానీ అలా మిస్ ఏం కాకోకుండా తగ్గేదేలా అని చెప్పి అన్నీ కూడా సెలబ్రేషన్ ఒకే రోజు చేసుకున్నాం అనమాట.
కదా అందుకు లేదు, తీస్తాను. లైటింగ్ లేదు కానీ తీస్తాను వీడియో.
అమ్మయ్య, కేక్ అయితే రెడీగా ఉంది అందరూ కలిసి కట్ చేయడానికి. ఈ కేక్ని ఇద్దరు చిన్న పిల్లలతో కట్ చేయించడం జరిగిందండి. అక్కడ పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. ఎక్కడున్నా కూడా మేమంటూ మా సరదాలు తగ్గేదే లేదంటూ అన్నీ కూడా బాగా జరుపుకుంటాము. కేక్ కట్ చేసి తినేవాళ్ళు తిని, పూసుకునే వాళ్ళు పూసుకొని మొత్తానికి రచ్చ రంబోలు అయితే చేసేసాం మేము.
తరుణ్ తరుణ్
ఏయ్ బలవంతంగా కుక్కుతున్నా మా వదిన. నేను ఉమెన్ కాదు, నేను పెట్టను. ఉమెన్స్ ఉమెన్సే పెట్టుకోవాలా.
నాకు నేను తినను, నేను కేక్ తినను, నేను కేక్ తిననే.
ఏమి ఎక్కనా?
<laughs>
వద్దు, నేను తినను. మేడం పుయ్యండి మేడం, నేను తినను మేడం, కొంచెం కేక్ తినను. పుయ్యి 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 పుయ్యి, నేను తినను తినను పుయ్యి. అందరం అదే పనే. గుడ్డు గుడ్డు తినను. మంట ఉంది, వద్దులే, బాగాలేదు ఫేస్. అయితే మళ్ళీ కేక్ బాగుంది.
చూసారుగా, అందరం కేకులందరూ మొహాలకు పూసుకొని ఎంతో సరదాగా గడిపాము. ఆ తర్వాత అందరం కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి Kolatam ప్రోగ్రామ్కి రెడీ అయ్యామండి. ఇక్కడ మా కల్లూరు పిల్లలందరూ కూడా ఎంతో ముచ్చటగా రెడీ అయి కూర్చున్నారు కదా, ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మా సభ్యులు కూడా ఉన్నారు. ఇక్కడ కళ్యాణం అయిన తర్వాత మా ప్రదర్శన అనేది మొదలైంది. రాత్రి 9 గంటలకి మా కోలాట ప్రదర్శన మొదలైందండి. 9 నుంచి ఉదయం 4 వరకు కొనసాగింది. ఈ నేపథ్యంలో పిల్లలు అలాగే మా కోలాట సభ్యులు అందరూ కూడాను ఎంతో హుషారుగా వేశారనమాట. ఎక్కడ కూడా నిరాశ చెందకుండా ఏకధాటిగా ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. అక్కడున్న భక్తాదులు కూడా చాలా బాగా చేశారని మెచ్చుకోవడం కూడా జరిగింది. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నానండి. 2019లో డిసెంబర్ కార్తీక మాసంలో లాస్ట్ వారం సోమవారము, ఆ రోజు నా మొట్టమొదటి ప్రదర్శన నేను ఇవ్వడం జరిగింది. అది ఎక్కడంటే అగస్తేశ్వర కోనలో. అక్కడ నుంచి స్టార్ట్ అయిందండి నా కోలాట ప్రదర్శన, అలాగే Kolatam ప్రోగ్రామ్స్ అన్నీ కూడాను. ఇప్పటి వరకు చేసిన వాటిలో ఎక్కువగా నేను చేసింది శివుని ఆలయాల్లోనే. ఒకటి మహానందిలో 2 సార్లు చేశాను. అలాగే మన Proddatur శివాలయంలో 3 సార్లు చేశాను. అలాగే నీరుకోన, ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కువ నేను శివాలయంలోనే చేశాను. ఇప్పుడు కన్యతీర్థంలో ఇది రెండోసారి. ఇంతకుముందు కన్యతీర్థంలో చేసింది పౌర్ణమికి చేశాము కార్తీక మాసంలో. ఇప్పుడు Sivaratri సందర్భంగా చేశానన్నమాట. సో ఫస్ట్ నేను చేసింది శివుడి దగ్గరే. అలాగే ఇది నా లాస్ట్ ప్రోగ్రామ్ అండి. Kolatam అయితే మానేస్తున్నాను నేను. సో మీ అందరి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను, Kolatam అనేది మానేస్తున్నాను. ఆ పరమశివుడి దగ్గర నేను కోరుకున్నాను. ఈ Kolatam వలన ఎంతో సంతృప్తిని నేను పొందడం జరిగింది. అదే సంతృప్తితో నేను ఈ Kolatam నుంచి విరమించుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ ఆనందమైన తట్టుకోలేం కదా, అందుకని చెప్పి ఎంత ఉండాలో అంతే ఉండాలి ఏదైనా కానీ. సో అందుకని చెప్పి నేను మానుకుంటున్నానండి. ఇది ఎవరికి తెలీదు.
ఇప్పుడు కల్లూరు పిల్లల పాట ఒకటి చూద్దామండి.
ఓ దూరంగా రంగా దొంగ తాతో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సింతయ్యాలా. మందిరం కట్టిందయ్యా నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా.
ఈ కోలాటం వలన ఎన్నో సాధించాను, అలాగే ఎన్నో నేర్చుకున్నాను. మొన్ననే అరుణాచలంలో మా గ్రూప్తో పాటు మిగతా గ్రూపులందరం కలిసి ఒక రికార్డ్ని బ్రేక్ చేశాము. ఆ శివయ్య ఆజ్ఞ మేరకు మనస్ఫూర్తిగా సంతోషంతో నేను ఈ కోలాటం నుంచి విరమించుకుంటున్నాను. మా కోలాటంలో వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.